హాయ్ అండి అందరికి. నేనైతే మా ఫ్రెండ్ దగ్గరకు వచ్చిన. మీకు ఇంత ముందు కూడా చెప్దాం అనుకున్నా కానీ నాకు కుదరలేదు అనమాట. ఇంక ఇన్ని రోజులకైతే కుదిరింది. కేపీహెచ్బి నైన్త్ ఫేజ్ అనమాట, గోకుల్ ప్లాట్స్ అంటారు.
గోకుల్ ప్లాట్, వెంకటరమణ వెంకటరమణ కాలనీ.
అంటే ఏరియా పేరు వెంకటరమణ కాలనీ అండి. నేను మీకు లొకేషన్ కూడా పూర్తి వివరాలు పెడతాను నేను. అయితే ఇదేంటంటే మా ఫ్రెండ్ ఫ్యాన్సీ షాప్ పెట్టింది అనమాట. ఎప్పుడు టెన్ ఇయర్స్ నుంచి ఇంకా రన్ చేస్తుంది చేస్తుంది కానీ ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇది తీసేయాలనుకుంటుంది. ఇది సేల్కి అయితే పెట్టేసింది. ఆ మీరు వచ్చి చూసుకోవచ్చు అనమాట. అంటే కొనాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వచ్చి ఆ ఒకసారి అయితే చూసుకోండి మీరు. అందుకనే నేనైతే వీడియో చేస్తాను అనమాట. ఇంకా ఏమేమి ఐటమ్ ఉంది అనేది మీకు నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను కూడా నేను. ఇంకోటి ఏంటంటే షాప్ అయితే చాలా బాగుంటదండి. టెన్ ఇయర్స్ నుంచి నడుస్తుంది కానీ కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల ఆ, తీసేయాలని అనుకుంటుంది. మీరు కూడా ఒకసారి వచ్చి చూసుకుంటే మీకు కూడా కొంచెం క్లారిటీ వచ్చింది. నేనైతే ఇప్పుడు ఏమేమి ఉంది, ఐటమ్ ఏమేమి ఉంది అనేది అయితే మీకు క్లారిటీగా చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. ఒకసారి చూసేయండి.
హాయ్ అండి, ఇంకా నేను షాప్లో ఏమేమి ఐటమ్ ఉన్నాయో నేను చూపిస్తాను. Linings, falls, blouse pieces, kerchiefs, sari petticoats ఉన్నాయండి. డిజైన్ బ్యాంగిల్స్, ప్లెయిన్ బ్యాంగిల్స్, ఇంకా కొత్తగా ఇప్పుడు రెయిన్ డ్రాప్ వస్తున్నాయి కదండి, అవి కూడా నేను పెట్టాను. ఇట్లా ఈ రెయిన్ డ్రాప్, ఈ ప్లెయిన్, ఇలా వెరైటీ వెరైటీ డిజైన్స్. ఇట్లా బాక్స్ ఐటమ్ కావాలంటే బాక్స్ ఐటమ్,
బాక్స్ ఐటమ్ ఒకసారి చూపి ఏమేమి ఉంది చూపి.
బాక్స్ ఐటమ్ అంతా ఇప్పుడు న్యూ ట్రెండ్ నడుస్తుంది కదా, రెయిన్ డ్రాప్ అని. ఇలా రెయిన్ డ్రాప్ ఇలా అండి, కొత్తగా మీకు ఏ ఐటమ్ కావాలని కొత్తది చూపిస్తాను. ఇలా ప్రతి ఒక్క item single drop, rain drop, ఇలా న్యూ డిజైన్స్, ఫోర్ బ్యాంగిల్స్ అని ఇలా న్యూ ఐటమ్స్. ఇలా ఇలా ఏ కలర్స్ కావాలన్నా కూడా ఫోర్ బ్యాంగిల్స్.
బాగుంది. సింగిల్ వేసుకోవచ్చు కదా ఇది?
ఇలా ఇందులో మీకు సింగిల్గా లేదంటే బ్యాంగిల్స్ వల్ల సైడ్ సైడ్ కూడా వేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా అంటే ఏ కలర్స్ ఎలా కావాలి ఏంటనేది కూడా ఇలా తీసుకోవచ్చు.
మళ్ళీ అందులోనే స్టార్ట్ చేసినా అందులోనే ఇందులో కూడా సింగిల్ డ్రాప్ టూ ఎయిట్ పెద్ద సైజు వాళ్ళకి కూడా సింగిల్ డ్రాప్ అడుగుతారు ఎక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్ద సైజు ఇక్కడ మన దగ్గరికి ఎక్కువ పెద్ద సైజు వాళ్ళే వస్తారు. టూ ఎయిట్ ఇక్కడ Two six ఇది సింగిల్ డ్రాప్ అంటే.
ఉమ్, ఉమ్. single drop అంటే ఇదేనా? ఉమ్,
లేదు సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలా
ఓకే.
ఇంకా పెద్ద సైజు అది ఇది పెద్ద పెద్ద సైజు వాళ్ళకి Single drop
కొంచెం క్లారిటీగా ఎమ్మటే తీసేకి చూపి కొంచెం తిప్పి. ఓకే, తిప్పమాట. plain item ఉండాలి దాంట్లో ముందు ఉందా?
నేను చూపిస్తాను. ప్లెయిన్ కూడా ఇక వైట్ ఇట్లా బాక్స్ ఐటమ్
ప్లెయిన్ మంచిగా ఉంటుంది. ఓకే, ప్లెయిన్ ఐటమ్ ఇది భలే నచ్చాయి నాకైతే.
ప్లెయిన్ ఐటమ్ ఇది సింగిల్ డ్రాప్ బాగా ప్లెయిన్ ఇష్టపడేదాన్ని.
గుర్తుందా మీకు? నేను ఊరికే ఇయ్య కొనుక్కునేదాన్ని అప్పుడు. అవును.
ఇది మల్టీ కలర్ కూడా బాగా ఇష్టపడతారు.
అవును, శారీ ప్రింట్స్
ఇందులోనే చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే, ప్లెయిన్ ఐటమ్ కూడా ఉంది అయితే మన దగ్గర.
ప్లెయిన్
ఓకే.
ట్రెండ్ అయినాయి
శారీస్ మీద సెట్స్.
సారీస్ మీద థ్రెడ్తో తయారైనవి ఇవి. సారీస్ మీద సెట్స్ ఇట్లా విడిగా తీసుకున్న వాళ్ళు కాకుండా ఇలా మాకు ఏ మ్యాచింగ్ కావాలి అంటే కదా వాళ్ళ కోసం
ఓకే.
బాగా ఈ కలర్ ఇష్ట ఇష్టపడతారు కదా పర్పుల్
అవును. ఇవన్నీ ఉన్నాయండి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, బ్యాంగిల్స్ అయితే. ఇంకా మీరు వచ్చి చూసుకుంటే మాత్రం ఇంకా మీకు క్లారిటీ అనేది వస్తుంది అనమాట. ఒకసారి వచ్చి మీరు విజిట్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది. ఒకసారి వచ్చి చూడండి, తినే ఉంటుంది అనమాట షాప్ లో, మీరు రావచ్చు అనమాట. లొకేషన్ పెట్టాలండి.
లొకేషన్ పెడతారు. Karachi cones, box item stickers, ఇలా డిజైన్స్, ఇలా ఐటెక్స్ అడిగేటోళ్ళకి పర్సు, రంగోలీ సాగరాలని,
ఉమ్, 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 ఉమ్. ఇదైతే మంచిగా అలవాటైన షాప్ అండి. మీరైతే లేకుండా తీసుకోవచ్చు అనమాట, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. అలవాటైన షాప్ అనమాట ఇది. ఉమ్, ఇంకా
దువ్వెనలు, మేకప్ బాక్సులు, ఇలా మేకప్ బాక్స్ కూడా ఉన్నాయి.
ఉమ్.
మేకప్ బాక్స్
ఇదేంటి ఫార్మ్స్ అది?
ఇవి పాన్స్ క్రీమ్స్, ఇవి నెయిల్ రిమూవర్స్, రోజ్ వాటర్స్. ఇందులో మువ్వలు లిక్విడ్ గా టైప్ కాకుండా ఇలా డిషెస్ టైప్ కూడా అనమాట.
ఓకే.
దువ్వెనలు ఇలా ఈ టైప్ కాకుండా బాక్స్ ఐటమ్ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇందులో పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు ఉన్నాయి.
ఉమ్,
స్టిక్కర్స్ అయితే ఆల్మోస్ట్ హెయిర్ కలర్స్, మస్కర్లు, హెయిర్ కలర్స్, నెయిల్ పాలిష్లు కూడా మీకు ఎట్లా కావాలన్నా కూడా అన్ని విధాలుగా అన్ని రకాల నెయిల్ పాలిష్లు ఉన్నాయి మన దగ్గర.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంత స్టాక్ పెట్టుకొని నువ్వు ఎందుకు తీసేస్తున్నావు అండి?
అనుకోకుండా ఒక ప్రాబ్లం ఉందా తీసేయాల్సి వస్తుంది.
ఉమ్,
అన్నీ ఉన్నాయి చాలా. ఇలా కావాలనుకున్నారు ఇలా కొంచెం లైట్, ఇది డార్క్ కలర్స్, ఇట్లా డార్క్ అడిగే వాళ్ళు ఉంటారు కదా, డార్క్ కలర్ కోసం డార్క్ కలర్స్ బ్రాండెడ్
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్.
తొందరగా కలర్స్.
మంచి ఐటమ్ అయితే అయితే ఉంది అండి మంచిగా.
ఇది లైట్ కలర్స్ కోసం,
ఉమ్,
ఇవి లైట్ కలర్ వాళ్ళ కోసం, లైట్ ఎక్కువ ఇష్టపడతారు కదా, అలా డైలీ యూజ్ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
కాస్ట్ తక్కువ, బాగుంటుంది, రీజనబుల్.
ఉమ్.
నెయిల్ పాలిష్ ఎలా కావాలన్నా కూడా అన్ని రకాలుగా ఉన్నాయి.
ఎన్ని రకాలు
అంటే ఎవరిష్టం వాళ్ళది ఇలా తీసుకుంటారు కదా.
ఉమ్,
ఇలా ఎల్లో, మెరూన్ ఇలా.
ఉమ్.
నేను ఇంతకుముందు సారీస్ కూడా పెట్టానండి, ఇప్పుడు తీసేసాను.
అవునా?
ఇంతకుముందు సారీస్ కూడా చాలా రన్ చేసేదాన్ని. సారీస్ కూడా ఇక్కడ బాగోతాయి.
ఆ.
సారీ పెట్టికోట్స్, సారీస్,
అయితే నే- వాళ్ళు కూడా తీసుకున్న వాళ్ళు కూడా మంచిగా శారీస్ అన్ని పెట్టుకోవచ్చు అనమాట. పెట్టికోట్స్ ఇంకా
నైటీస్ అవన్నీ పెట్టి తీసేసానండి. ప్రజెంట్ అయితే ఇవేమన్నా స్టాక్ నేను తీయలేను, ఇంకా ఇక్కడ వరకు ఆపేసాను.
ఓకే. మిషన్ ఎందుకు పెట్టినావండి? మిషన్ కూడా నడుస్తుందా?
ఇక్కడ వేరే ఆమె వచ్చి కుడుతుందండి.
ఆహా.
గిరాకీ మనకి టెన్ ఇయర్స్ నుంచి కాబట్టి ఆమె వచ్చి కుట్టిపోతుంది.
పెట్టుకోవచ్చు అనమాట అయితే ఇది కూడా.
పెట్టుకోవచ్చు, మిషన్ కూడా నడుస్తుంది ఇక్కడ.
ఉమ్, ఉమ్.
ఇట్లా గ్యారంటీ ఐటమ్, గ్యారంటీ ఐటమ్, ఫినిష్ అన్నీ ప్రతి ఒక్కటి జూమ్ ఇట్లా గ్యారంటీ ఐటమ్.
ఇవి కూడా ఉన్నాయా?
ఇలా మన దగ్గర మంచి ఐటమ్ ఉంటుందండి.
ఉమ్,
అంటే తక్కువ క్వాలిటీ వాడి కస్టమర్లను మోసం చేయడం అలాంటిది ఏమి ఉండదు.
ఉమ్.
రూపాయి తక్కువ అయినా పర్లేదు, క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తాం. ఇలా ఇప్పుడు డ్రెస్సెస్ చేసుకోవాలి సింపుల్గా, మరీ హెవీ కాకుండా డ్రెస్ మీద వాడేది.
ఇలా రబ్బర్ బ్యాండ్స్, ప్లకర్స్, మాస్కర్లు, ఐబ్రో పెన్సిల్, లేడీకి సంబంధించిన పర్ఫ్యూమ్స్, ఇలా లేసులు కూడా లేసులు కూడా మన దగ్గర దొరుకుతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చిలకం సీసాలు, మిషన్ ఐటమ్ మిషన్ ఐటమ్ ప్రతిదీ మన దగ్గర దొరుకుతుంది.
ఆ.
ఇది ఇప్పుడు బాగా నడుస్తున్న మోడల్ అండి. ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి బాగా
ఉమ్.
బాగా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న బ్యాంగిల్.
అసలైతే ఈ షాపు తీసేది కాదు అసలు, ఇంత మంచిగా పెట్టుకొని తీసేయాలి తీసేయాల్సి వచ్చింది. లోపలికి వస్తే కౌంటర్ అయితే ఇలా ఉంటుందండి. ఓకేనా? మీకు మీకు నచ్చితే ఒకవేళ డైరెక్ట్ చూడాలనుకుంటే మీరైతే వస్తే బాగుంటుందండి, క్లారిటీ వస్తుంది. ఇదైతే తీసేద్దాం అని అనుకుంటుంది తన ప్రాబ్లమ్స్ వల్ల అంటే, కానీ షాప్ చాలా బాగా నడుస్తుందండి షాప్ అయితే. ఓకేనా? మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే నేను పెడతానండి. సారీ.
ఈ గ్యారంటీ ఐటమ్ కూడా ఉన్నాయి, ఇది కూడా వాయిస్ చేసుకో. ఇవి పర్లేదు, క్వాలిటీ బాగుంటాయి.
ఓకే ఓకే అండి, ఐటమ్ అయితే ఇదే. ఇంకా మీరు అయితే ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుంది. ఓకేనా అండి? ఎప్పుడు ఉంటావు ఎనీ టైము. మీకు నెంబర్ కూడా ఇస్తానండి.
నైన్ థర్టీ నుంచి మార్నింగ్ నుంచి నైన్ థర్టీ నుంచి నైట్ నైన్ వరకు ఉంటాను.
ఓకే, మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ అండి నైన్ వరకు మీరు ఎప్పుడైనా రావచ్చు.